హలో అందరికీ, ఈరోజైతే నందలూరులో ఉన్న సౌమ్యనాథ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేమంతా. ప్రతిరోజు ఉదయాన్నే నంద్యాల నుండి రేణిగుంట్లకి, సాయంత్రం రేణిగుంట్ల నుంచి నంద్యాలకు ప్రతిరోజు ట్రైన్ ఉంటుందండి, లోకల్ ట్రైను. హ్యాపీగా గుడికి వచ్చేసి వన్ డే ట్రిప్ లాగా మళ్ళీ ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. గుడికి అయితే వచ్చేసాం. మెయిన్ ఎంట్రన్స్ గుడి ఇది. ఈ గుడి దేవతలచే నిర్మించబడి స్వయాన నారాయణుడే ఈ గుడిలోని దేవుణ్ణి ప్రతిష్ఠించాడంట. ఈ గుడి విశిష్టత. లోపలైతే చాలా బాగుంటుంది. కోరిన కోరికలు తీర్చే సౌమ్యనాథ స్వామి అని కూడా అంటారు. ఈ గుడికైతే వచ్చేసి 9 ప్రదక్షిణాలు చేసి ఏ కోరిక కోరుకున్నా కానీ వారంలోపు నెరవేరుతుందని భక్తుల నమ్మకము. తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేసి ఆ మొక్కును చెల్లించుకోవాలి.
ప్రదక్షిణాలు చేసుకోవాలి.
వీరంతా అలా చెల్లించుకునే వాళ్ళే. చేతిలో పేపర్ పెన్ను పెట్టుకొని తిరుగుతున్నారు కదా, వాళ్ళంతా కోరిన కోరికలు తీరిన వాళ్ళే.
వాళ్ళు 9 సార్లు తిరిగి కోరికలు కోరుకుంటున్నారు. టెంపుల్ ప్రాంగణం. తొట్టి గ్యాంగ్ అంతా కూర్చోండారు.
నేను కూడా ఒక చిన్న కోరిక కోరుకొని చాలా కాలమైంది, దేవుడు క్షమించాలి. ఇన్ని రోజుల తర్వాత నా మొక్కు తీర్చుకోవడానికి గుడికైతే వచ్చేసాను. నేను ప్రదక్షిణాలు చేయడం మొదలుపెట్టాక కొద్దిసేపు ఇబ్బంది పడ్డాను. జనాలు చూడండి ఎంత స్పీడ్గా నడుస్తున్నారో, అందరూ తొందరగా ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకోవాలని. ఈ గుడిలో అయితే మధ్యాహ్నం 2కు గుడి క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ 4కి తెరుస్తారు.
ఓం గోవిందాయ నమః.
ఈ రెండు లోపలనే ప్రదక్షిణాలు కంప్లీట్ చేసేసుకున్నాను నేనైతే.
ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ.
108 ప్రదక్షిణాలు చేసుకోవాలనుకునే వాళ్ళు మార్నింగ్ 6 to 7 ఆ టైంలో వస్తే గిన ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా మన ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇంత క్రౌడ్లో అయితే కొంచెం ఇబ్బంది పడాల్సిందే, తోసుకుంటూ నడుస్తున్నారు అందరూ. ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ చేపకి ఇక్కడ వరదలు వచ్చి ఈ గుడి నీట మునిగి ఈ చేపకు నీళ్లు తాకితే కలియుగం అంతమవుతుందని చెప్తున్నారు. ఇక్కడ రాశారు కూడా.
గుడి ధ్వజస్తంభం.
కొట్టేవాళ్ళేమో. ఈయనేనా?
బొట్టు పెట్టినావా?
ఈయనేనా?
కింద కొట్టు టెంకాయ.
దీనికి కొడతాను.
అట్లా కాదు కొబ్బరికాయ పట్టుకుండేది.
మళ్ళీ కొట్టు. నమస్కారం పెట్టుకో అక్కడ పెట్టి.
మధ్యాహ్నం గుడి మూసేసరికి మా దర్శనము, ప్రదక్షిణలు అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా గుర్తుగా 2 ఫోటోలు దిగేసి ట్రైన్ దగ్గరికి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు 2:40 టైం అయింది. 3:30కి మాకు ట్రైన్ ఉంది. ఇక్కడ బయట అయితే హోటల్స్ పెద్దగా కనపడలేదు. మార్నింగ్ టిఫిన్ సెంటర్లు 2-3 మాత్రమే కనపడ్డాయి. మేము అందుకనే ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తెచ్చుకున్నాము. గుళ్ళో తింటే లేట్ అవుతుందని స్టేషన్కి వచ్చి అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడనే ప్రశాంతంగా కూర్చొని ఫుడ్ తినేసి ఇంటికైతే బయలుదేరేసాం. ఈ గుడి యొక్క నిర్మాణ చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే చివర్లో ఫొటోస్ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోండి. జై శ్రీరామ్.